ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి జన్మదిన వేడుకలు చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ భువనేశ్వరి వందేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, రాష్ట్ర ప్రజలకు సేవ చేసే శక్తిని సీఎం చంద్రబాబుకు ప్రసాదించాలని, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి భువనేశ్వరి సహాయం చేశారని గుర్తు చేశారు.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి మేడం గారి బర్త్డేని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నందుకు పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేడం గారు మహిళలను మరింత బలోపేతం చేయడానికి మన కుప్పం నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా మేడం గారు అన్ని మనకందరికీ కూడా చేయడానికి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మనందరికీ కూడా మంచి చేసేటటువంటి సమయం కూడా ఆసన్నమైందని తెలియజేస్తూ,
కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు నారా భువనేశ్వరి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆవిడకి, చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోటి ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేసే విధంగా శక్తిని ఇవ్వాలని చెప్పిన ఆ భగవంతుణ్ణి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మంచి చేస్తే ప్రజలకి ప్రజలు గుర్తిస్తారు, మళ్ళీ వాళ్ళని ఆదరిస్తారని చెప్పి 2024 ఎలక్షన్లో నిరూపించబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ కుప్పం నియోజకవర్గాన్ని కూడా భువనేశ్వరమ్మ గారు రావటం, ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్టీఆర్ క్లినిక్, సంజీవిని క్లినిక్, అట్లాగే మొబైల్ క్లినిక్ పెట్టి ఎన్నో సేవలు చేశారు.